హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పాపకి డ్రెస్ 2 ఏండ్లు 3 ఏండ్ల పాప వరకు వేయచ్చు. వచ్చేసి ఇది డైలీ ఇంటికాడ వేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది. పైన వచ్చేసి టీ షర్ట్, కింద వచ్చేసి ఇట్లా మిడ్డీ మోడల్ డ్రెస్ ఇది ఇట్లా వస్తుంది. బాగుంటుంది, క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, ప్యూర్ కాటన్, పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. ఇట్లా ఇది కింద మిడ్డీ 3 ఏండ్ల పాప వరకు వేయచ్చు, 2 ఏండ్ల నుంచి 3 ఏండ్ల పాప వరకు వేయచ్చు. ఇది వచ్చేసి పైన టీ షర్ట్ ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్లు కావాలంటే కానీ 6 కలర్లు వస్తాయి, ఇట్లా వస్తాయి. దీని రేట్ వచ్చేసి ఒక్కొక్కటి 100 రూపాయలు పడుతుంది. ఒక్క షర్ట్, టీ షర్టు మిడ్డీ రెండు కలిపి 100 రూపాయలు. ఒక జత వచ్చేసి 100 రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తుంది టీ షర్టు. దానికి వచ్చేసి కింద వచ్చేసి మిడ్డీ మోడల్, మిడ్డీ బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం పుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. దీంట్లో వచ్చేసి కలర్లు ఈ కలరు, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు టీ షర్టు, కింద వచ్చేసి మిడ్డీ. ఇట్లా 2 ఏండ్లు 3 ఏండ్లు పాప సన్నగా ఉంటే కన్నా 4 ఏండ్ల పాప వరకైనా వేయచ్చు. ఇట్లా వస్తాయి. సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. ఇట్లా వస్తుంది మిడ్డీ మోడల్ డ్రెస్. ఇది డైలీ ఈజీగా ఇంట్లో కాడ వేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి కలర్లు వచ్చేసి 6 కలర్లు వస్తాయి. కలర్లు వచ్చేసి 6 కలర్లు వస్తాయి. ఇట్లా వస్తాయి. పైన టీ షర్ట్, కింద వచ్చేసి మిడ్డీ మోడల్, ఇట్లా మిడ్డీ మోడల్ డ్రెస్ ఇట్లా వస్తుంది. దీంట్లో కూడా సైజుల ప్రకారంగా వస్తాయి. ఇది 3 ఏళ్ళ వరకే, 5 ఏళ్ళు 6 ఏళ్ళు అట్లా పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు కూడా ఉన్నాయి. ఈ సైజు వచ్చేసి ఎం సైజు. దీంట్లో మళ్ళీ ఎల్ సైజు వస్తుంది, ఎల్ సైజు కూడా వస్తుంది. అంతే, దాని రేట్ వచ్చేసి 20 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది 100, అది 120 పడుతుంది. ఇట్లా వస్తుంది. క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. కలర్ మాత్రం పైన రెడ్ టీ షర్ట్, కింద వచ్చేసి ఇట్లా ఫ్లవర్ మిడ్డీ ఇట్లా వస్తుంది. సైజుల ప్రకారంగా వస్తాయి. దీంట్లో కూడా రేటు కూడా తక్కువనే ఉంటుంది. ఇట్లా వస్తాయి. 2 ఏండ్లు 3 ఏండ్ల పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది ఈ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి పైన ఈ కలర్ వస్తుంది, కింద మిడ్డీ మాత్రం బిస్కెట్ కలర్ వస్తుంది. ఇట్లా బిస్కెట్ కలర్, ఇట్లా మిడ్డీ, మెత్తని మిడ్డీ, డైలీ వేసుకోవచ్చు ఇంట్లో కాడ, బాగుంటుంది. పిల్లలకైతే కన్నా సూపర్గానే ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఉంటాయి మిడ్డీ డ్రెస్. ఇది ఓన్లీ మిడ్డీలు మాత్రమే, డైలీ ఇంట్లో కాడ వేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇంకి కలర్కి ఈ కలర్ ఇచ్చాడు. ఇట్లా ఈ కలర్ మిడ్డీ 3 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. పైన టీ షర్ట్ మాత్రం ఇంక్ కలర్ టీ షర్ట్ ఇట్లా వస్తుంది. రేటు మాత్రం తక్కువనే, 100 రూపాయలు. ఈ సైజ్ అయితే 100, ఎల్ సైజ్ అయితే 120, ఎక్సెల్ సైజ్ అయితే 150, పెద్ద సైజ్ వరకు ఉంటాయి. ఇట్లా వస్తాయి ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మిడ్డీలు అయిపోయినాయి కదా, అదే చిన్నపిల్లలకి కర్చీఫ్లు చిన్నగా ఉంటాయి, బాగా మెత్తగా ఉంటాయి. లేడీస్ అయినా వాడచ్చు, చిన్నపిల్లలకైనా వాడచ్చు. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, స్పాంజీ లెక్క ఉంటుంది. పిల్లలకి లేడీస్కి కానీ వాడచ్చు. ఇట్లా వస్తుంది. ఇవి జత వచ్చేసి 30 రూపాయలు, ఒక్కొక్కటి 15 రూపాయలు. సింగిల్ పీస్ అయితే కన్నా 20 రూపాయలు పడుతుంది. ఇట్లా జతల ప్రకారంగా తీసుకుంటే 50 రూపాయలు పడుతుంది. జత 50, 25 రూపాయలు, 30 రూపాయలు పడుతుంది. ఇట్లా ఒక్కొక్కటైతే 20 రూపాయలు, జత తీసుకుంటే 30 రూపాయలు. చిన్న కర్చీఫ్లు బాగుంటాయి. దీంట్లో కూడా కలర్లు కావాలంటే కలర్లు కూడా ఉన్నాయి. ఇట్లా వస్తాయి. ఒక్కొక్కటి 15 రూపాయలు, జత వచ్చేసి 30 రూపాయలు పడుతుంది. ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించిన డ్రెస్సులు, ఈ కర్చీఫ్లు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది చిన్న కర్చీఫ్లు, లేడీస్ అయినా వాడచ్చు, చిన్నపిల్లలకైనా వాడచ్చు, బాగుంటాయి. ఇట్లా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోలు చూసేవాళ్ళు ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఇష్టమైన చిన్నపిల్లలకు సంబంధించినవి డ్రెస్సులు మాత్రమే చూపిస్తాను. ఇట్లా డ్రెస్సులు చూపిస్తున్నా, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తాయి. Okay friends.